నమస్తే మిత్రులారా, నిన్న జరిగినటువంటి DSC ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. కాబట్టి మన ఆస్పిరెంట్స్ పంపినటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే తప్పకుండా డిస్కస్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ కనిపించేటివి కొన్ని క్వశ్చన్స్ అయితే నేను రాశానండి. మరికొన్ని క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి ఎవరైతే ఎగ్జామ్ రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో. చూడండి, మెయిన్గా రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు అనేటువంటిది అడిగారండి. అది శాసన సభ్యులు అంటే ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. ఇది చాలా ఈజీ బిట్ అయితే నిన్న అడగడం జరిగింది. అదేవిధంగా నేను ఏం చెప్తున్నా అంటే బంగారు దారం అనేటువంటిది దేనికి చెప్తారు? జనపనారకు బంగారు దారం అని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా తెలుగు సబ్జెక్ట్కి సంబంధించినటువంటి కామన్గా చూడండి, విషయ సూచిక అనేటువంటిది టాపిక్స్ ఉంటాయన్ను. అంటే మనకు ఆ టాపిక్స్ అనేటువంటిది అంటే కాంటెంట్ అంటాం కదా, ఆ టాపిక్స్ నుంచి చాలా ఒకటి రెండు బిట్లు అయితే పక్కా వస్తున్నాయండి. కాబట్టి వాటిని చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. 6th, 7th, 8th, 9th, 10th. కాబట్టి అవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా నేను ఏం చెప్తున్నా అంటే 6th క్లాస్లో మన ఇంగ్లీష్ కవర్ అట్ట ఉంటుంది కదా టెక్స్ట్ బుక్ది, దానిపైన ఉన్న హెడ్డింగ్ కూడా అడగడం అనేటువంటిది జరిగిందండి. కాబట్టి అవన్నీ ఇంపార్టెంట్, అవన్నీ కూడా ఒకసారి చూసుకొని పోండి. బ్యాంకులో వడ్డీ చెల్లించని ఖాతా ఏది అనేటువంటిది అడిగారండి. అది కరెంట్ అకౌంట్ అనేటువంటిది ఉంటుంది, దాంట్లో వడ్డీ అనేటువంటిది చెల్లించరు. సేవింగ్లో అయితే వడ్డీ అనేటువంటిది చెల్లిస్తారు. అదేవిధంగా ఎబోలా వైరస్ మొదట ఎక్కడ కనిపించింది? సుడాన్లో 1976లో మనకు కనిపించింది మొదటగా. తర్వాత HDT అంటే అబ్రివేషన్ అడిగారండి. కాబట్టి హై డెఫినేషన్ టెలివిజన్ అనేటువంటిది ఇక్కడ రాశాను నేను, ఒకసారి వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా ఆస్ట్రేలియా ప్రస్తుత హెడ్ ఆఫ్ స్టేట్ అనేటువంటిది దేనికని పిలుస్తామంటే కింగ్ చార్ల్స్ 3 అనేటువంటిది ఉంటుందండి. దానికి హెడ్ ఆఫ్ స్టేట్ అనేటువంటిది పిలవడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా గోన బుద్ధారెడ్డి కాలం ఏది, ఏ కాలానికి అంటే ఎన్నో శతాబ్దానికి సంబంధించినటువంటి వారు అంటే 13వ శతాబ్దానికి సంబంధించినటువంటి వారు. ఇది 6th క్లాస్లో ఉంటుందండి, మనందరికీ తెలుసు. అదేవిధంగా రోహిణి ఎందుకు ఉపయోగిస్తారు, అదేవిధంగా రేవతి అనేటువంటిది ఏంది అనేటువంటిది ఇది DRDOలో ఉపయోగిస్తారండి. హై ఫ్రీక్వెన్సీ అనేటువంటి దానికోసం ఉపయోగిస్తారు. ఇవన్నీ కూడా మనకు దాంట్లో ఉపయోగిస్తారు కాబట్టి వాటిపైన కూడా క్వశ్చన్స్ రావడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ అరసున్న అనేటువంటిది గ్రాంధిక భాష మనందరికీ తెలుసు అండి, ఇది చాలా సింపుల్ బిట్టు. తర్వాత తేలి వాహనం అని ఏ నదిని పిలుస్తారు అంటే గోదావరి నదిని పిలవడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత వర్షం ఏ ప్రక్రియ అంటే ఖండకావ్యం. అదేవిధంగా కందుకం అంటే మనకు బంతి అండి, మనందరికీ తెలుసు. అదే రకంగా హంస అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి నానార్థాలు తెల్ల పక్షి, అదేవిధంగా శ్రేష్టం అనేటువంటిది. అదేవిధంగా ప్రో కబడ్డీ అనేటువంటిది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2014, 1994 అనేటువంటి దానికి ప్రారంభించారు. కానీ రీసెంట్గా ప్రారంభించింది ప్రో కబడ్డీ మాత్రం 2014 అండి. అదేవిధంగా FM radio అనేటువంటిది ఫస్ట్ ఎప్పుడు ప్రారంభించారు అనేటువంటి దానిపైన కూడా క్వశ్చన్ వచ్చిందన్నారు. అదే రకంగా ఆఫ్టర్ ఇండిపెండెన్స్ నోబెల్ ప్రైజ్ ఎవరు తీసుకున్నారంటే జాదవ్కు నోబెల్ ప్రైజ్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అట్టకల్ పొంగల్ అనేటువంటిది ఏ రాష్ట్రంలో ఉంది అనేటువంటిది అడిగారండి. ఇది కేరళ రాష్ట్రంలో ఉంది. అదే క్వశ్చన్స్ అటు ఇటు కావచ్చు, ఎందుకంటే వాళ్ళు పంపేయడము అంటే ఓన్గా కామన్గా పంపించడం అనేటువంటిది జరిగింది కాబట్టి కొన్ని అటు ఇటు కావచ్చు, కానీ మోస్ట్లీ అయితే ఆన్సర్ అదే ఉంటుందండి. కాబట్టి మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ధర్మేంద్ర ప్రధాన్ నియోజకవర్గం ఇది అంటే ఈయన సెంట్రల్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ కాబట్టి ఆయన యొక్క నియోజకవర్గం ఏది అనేటువంటిది సంబాల్పూర్ అనేటువంటిది ఆయనకు సంబంధించినటువంటి నియోజకవర్గం. ప్రపంచంలో ఏ లిపిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు అనేటువంటిది అడిగారండి. అది లాటిన్ లిపిని ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. తర్వాత వరల్డ్ ఎకనామిక్స్ ఫోరం, ఇక్కడ వరల్డ్ పడ్డది. వరల్డ్ ఎకనామిక్స్ ఫోరం అనేటువంటిది 2024లో తెలంగాణ సీఎం ఎక్కడికి వెళ్ళారు అనేటువంటిది అడిగారండి. మన రేవంత్ రెడ్డి గారు దావోస్కు వెళ్ళడం అనేటువంటిది జరిగింది. తర్వాత భానోదయం అనేటువంటిది సవర్ణ దీర్ఘ సంధి. కాబట్టి ఇవన్నీ కూడా అడిగినటువంటి క్వశ్చన్స్ అండి. అయితే మరికొన్ని క్వశ్చన్స్ ఏమన్నా మీకు గుర్తుంటే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏం చెప్పడం లేదు కదా సార్, మీరు ఇంగ్లీష్ సార్ ఉండి అంటే నేను ఎగ్జామ్ రాయడానికి పోలేదండి. ఆర్టికల్స్ నుంచి కామన్గా active voice, passive voice, direct indirect speech, tenses ఇవన్నీ కామన్గా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ వీటి నుంచి అడగడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే మీరు ఒకటికి రెండు సార్లు రివిజన్ అనేటువంటిది ఇంపార్టెంట్, టైం మేనేజ్మెంట్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఈజీ క్వశ్చన్స్ వచ్చిందని కొద్దిగా ఆతృత ఎక్కువైతుంది మనకు, కాబట్టి టక్కున ఆన్సర్ చేయడానికి పోయి వేరేది చేసి ఉంటాము, తర్వాత మనకు తెలుస్తుంది, బాధపడతాము. కాబట్టి అవన్నీ కూడా మనం కొద్దిగా అంటే చూసి క్లియర్ కట్గా మనకు వచ్చినటువంటి క్వశ్చన్కు ఒక్క ఆన్సర్ కూడా నేను తప్పు పెట్టలేదు అనేటువంటి కాన్సెప్ట్ ఉంటే మాత్రం మనము ధైర్యంగా మనకు ఉద్యోగం వస్తుందని చెప్పొచ్చండి. కాబట్టి తప్పకుండా ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ చేయండి. వాటికి సంబంధించినటువంటి వీడియో అయితే మరికొందరు ఉపయోగపడే విధంగా తప్పకుండా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలామంది కట్ ఆఫ్ వీడియో అనేటువంటి చేయండి సార్ అని చెప్తూ ఉన్నారు. క్వశ్చన్స్ అందుకనే నేను చేస్తున్నానండి. కాబట్టి ఈ క్వశ్చన్స్ అంతా అయిపోయిన తర్వాత, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కొన్ని సర్వే చేస్తాను. ఆ సర్వే చేసిన తర్వాత కట్ ఆఫ్ అనేటువంటిది చేస్తాను. Anyhow, thanks for watching. All the best. I hope please subscribe our channel and like our channel. Thank you. Bye. See you.